నీతిమంతులు, అనీతిమంతులు, మంచివారు, చెడ్డవారు. దేవుని దృష్టికి మంచివారు ఎవరు? దేవుని దృష్టికి ఇష్టలు ఎవరు? ఆయన యందు విశ్వాసం ఉంచినవారు. దేవునికి ప్రియులెవరు? ఆయన యందు విశ్వాసం ఉంచినవారు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. ఇప్పుడు నీతిమంతుడు ఎవడు? ఎవరు ఆయనను విశ్వసించారో వారందరూ నీతిమంతులు. అవునా? ఆ దేవుని దృష్టికి మంచివారెవరు? ఆయన్ని విశ్వసించిన వారు. అబ్రహామును దేవుడు నీతిమంతునిగా ఎంచాడు అండ్ మంచివాడిగా కూడా ఎంచాడు. దేన్ని బట్టి అంటే కేవలం అబ్రహాము దేవుని నమ్మాడు. దాన్ని బట్టి ఈ రెండు కృపలను దేవుడు అబ్రహాముకి ఇచ్చాడు. అబ్రహాంతో పాటు అబ్రహాముకు పుట్టిన సంతానానికి కూడా ఆ భాగ్యాన్ని ఇచ్చాడు. అంతేకాదు, వారు విధేయత చూపునట్లు సున్నతి సంస్కారాన్ని కూడా అబ్రహాము ద్వారా తన సంతతి మొత్తానికి అనుమతించాడు. ఎంతమంది అయితే అబ్రహాము వలె దేవుని యందు విశ్వాసం ఉంచి విశ్వాసమునకు గురుతుగా సున్నతిని పొందుతారో వారందరూ విధేయుల లెక్కలో, విశ్వాసుల లెక్కలో, దేవుడు నీతిమంతుల లెక్కలో, మంచివారి లెక్కలో వేశాడు. అర్థమైందా? కాకపోయినా నేను మళ్ళీ తిరిగి చెప్పను, మనకుండే సమయం కొంచెమే. అందుకే మర్యాదగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దేవునికి స్తోత్రం. దేన్ని బట్టి అబ్రహాం నీతిమంతుడు? విశ్వాసాన్ని బట్టి. దేన్ని బట్టి అబ్రహాం మంచోడు? విశ్వాసాన్ని బట్టి. ఆయన మంచివారి మీదనో చెడ్డవారి మీదనో వర్షాన్ని కురిపిస్తున్నాడు. నీతిమంతుల మీదనో అనీతిమంతుల మీదనో వర్షాన్ని కురిపిస్తున్నాడు. మంచివాళ్ళ మీద చెడ్డవాళ్ళ మీద సూర్యుని ఉదయింపజేశాడు. దేవుని దృష్టికి మంచివారు, దేవుని దృష్టికి నీతిమంతులు ఎవరంటే ఆయనను విశ్వసించిన వారు. ఎవరు? ఆయనను విశ్వసించిన వారు. మొదట దేవుని ప్రజలుగా గుర్తింపబడిన వాళ్ళెవరు? ఇశ్రాయేలీయులే. భూమి మీద దేవునికి ఇష్టలైన వారు, ప్రియులైన వారు, దేవుని జనము ఇశ్రాయేలీయులే. ఓకేనా? ఎందుకు? అబ్రహాము సంతతి కాబట్టి. అబ్రహాం ఎవరు? దేవుని నమ్మినవాడు కాబట్టి. తద్వారా నీతిమంతుడుగాను మంచివాడుగాను ఎంచబడ్డాడు కాబట్టి. మరి ఇప్పుడు వాళ్ళు నీతిమంతుల లెక్కలో ఉండి వాళ్ళు మంచి వాళ్ళ లెక్కలో ఉంటే మరి విశ్వసించని మనమందరం ఎవరమి? ఒక్కసారి ఆలోచించండి. ప్రభువుని విశ్వసించలేదు నిన్న మొన్నటి వరకు మనం. ఇప్పుడు విశ్వసించాం, భక్తి చేస్తున్నాం. ఒకప్పుడు మనం విశ్వసించలేదు. ఒకప్పుడు మన పూర్వులు కూడా విశ్వసించలేదు, మన పెద్దలు కూడా విశ్వసించలేదు. కొంతమంది మీలో అనవచ్చు, నేను పుట్టినప్పటి నుంచి ప్రభువునే విశ్వసిస్తున్నాను అన్నయ్య అని. కానీ నీకు తెలుసా, ఒకప్పుడు నీవు నీ పూర్వీకులు కూడా అన్యులు.
ఎందుకంటే మీ పూర్వీకుల దగ్గరికి వెళ్ళి చూడు నువ్వు, వాళ్ళు కూడా నిజమైన దేవుణ్ణి గాక నిజమునకు దేవుడు కాని వాటిని సేవించినటువంటి వాళ్ళే. అంటే అవిశ్వాసులే, అన్యులే. విశ్వసించువారు ప్రియులు, విశ్వసించువారు నీతిమంతులు, విశ్వసించువారు మంచివారు అని దేవుడు లెక్క రాస్తే, విశ్వసించని వాళ్ళు అనీతిమంతులు, విశ్వసించని వాళ్ళు చెడ్డవారు, విశ్వసించని వారు దేవుణ్ణి ఎరగని వాళ్ళు, దేవుడు త్రోసివేసిన వాళ్ళు. అంటే ఎవరో మనం. కానీ ఆశ్చర్యం చూడండి, విశ్వసించిన వారికి నీతి సూర్యోదయం కలిగింది, విశ్వసించని మనకు కూడా యేసయ్య ప్రత్యక్షత దొరికింది. చూడండి, వాళ్ళకి రక్షకుణ్ణి పంపించాడు, మొదట వాళ్ళకి అవకాశం ఇచ్చాడు, తర్వాత అన్యజనులందరికీ అవకాశం ఇచ్చాడు. ప్రభు ద్వారా ప్రకటింపబడిన, అపోస్తలుల ద్వారా ప్రకటింపబడిన, ఫస్ట్ ఎక్కడ ప్రకటించబడింది సువార్త? దేవుని రాజ్యవార్త ఫస్ట్ ఇశ్రాయేల్లోనే ప్రకటించబడింది. వారు తిరస్కరించినందుచేత వారి తొట్రుపాటు మన రక్షణకు కారణమైనట్టు ఫస్ట్ ప్రభు కూడా వాళ్ళకు ప్రకటించి తర్వాత అన్యుల ప్రాంతమైనటువంటి సమరయను ప్రవేశించాడు. అలాగే తన శిష్యులకు కూడా అదే చెప్పాడు. మొదట అపోస్తలులు కూడా ఇశ్రాయేలుకు ప్రకటించారు, తర్వాత అన్యజనుల్లోకి వచ్చారు. అన్యజనులు అంటే ఎవరు? దేవుని లెక్కలో అనీతిమంతులు, చెడ్డవారుగా ఉన్నవారు. అయినా వారికి కూడా దేవుడు తన ప్రత్యక్షతను అనుగ్రహించాడు, తన నీతి సూర్యోదయం కలిగించాడు. నీతి సూర్యుడు ఉదయించు వేళ ఇలలో
వేళ ఇలలో
ఎవరా నీతి సూర్యుడు?
ఎవరా నీతి సూర్యుడు?
ఆ సూర్యోదయం వాళ్ళకి, ఆ మంచోళ్ళకి కలిగిందా, ఆ విశ్వాసులకే కలిగిందా, మనకు కూడా కలిగిందా? పెద్దగా చెప్పండి, ఇంకోసారి చెప్పండి. మనకు కూడా కలిగింది. వదిలేశాడా మనల్ని? పొండ్రా మీరంతా చెడిపోయిన వాళ్ళని? నో, మనకు కూడా రక్షకుణ్ణి పరిచయం చేశాడు. రక్షకుడు ఉదయించినాడట మన కొరకు పరమ రక్షకుడు ఉదయించినాడట.
ఆడట మన కొరకు పరమ రక్షకుడు ఆడట.
ఏమండి, రక్షకుడు ఉదయించినాడన్న పాట పాడింది అన్యుల్లోంచి రక్షించబడ్డ మనమే, ఇశ్రాయేలీలు బాళ్ళ.
ఏమండి, రక్షకుడు ఉదయించినాడన్న పాట పాడింది అన్యుల్లోంచి రక్షించబడ్డ మనమే, ఇశ్రాయేలీలు వాళ్ళ.
చూడు, అన్యులకు కూడా తన సూర్యుని ఉదయింపజేసి వారు కూడా నీతి సూర్యుని వైపు తిరిగేటట్టు నా తండ్రి చేశాడు.
అన్యులకు కూడా తన సూర్యుని ఉదయింపజేసి.
బాధ్యత గల దేవుడు అన్న టైటిల్ మీద మన ప్రసంగం స్టార్ట్ అయింది. దేవునికి స్తోత్రం. దేని మీద? బాధ్యత గల దేవుడు. వీడు చెడిపోయినోడని చెడిపోయినోడు వదిలేడు, మంచోడని మంచోడిని మాత్రమే చూడ్డు, ఇద్దరిని కనిపెడతాడు ఆయన. బాధ్యత.
ఇప్పుడు అన్యజనులకు కూడా నీతి సూర్యోదయం కలిగింది, ఆయన వైపు తిరిగారు. కాబట్టి ఇప్పుడు అన్యజనులకు కూడా ఏం కలిగింది? పరిశుద్ధాత్మ వర్షము కుమ్మరించబడింది. కొర్నేలు ఇంట్లో మీరు చూడొచ్చు, వాళ్ళు ఇంకా బాప్తీసం కూడా పొందల. ఆ వాక్యం వింటూ ఉండగానే పరిశుద్ధాత్మ అభిషేకం వారి మీదకి వచ్చింది. అప్పటిదాకా పేతురులో ఉన్నటువంటి అభిప్రాయాన్ని విరగొట్టేశాడు దేవుడు. ఒకప్పుడు దేవుడు యూదులకే దేవుడు అనుకునేవాడు పేతురు. కాదు బాబు, అన్యజనులు కూడా నా పిల్లలే అని దేవుడు అక్కడ సాక్ష్యం ఇచ్చాడు కొర్నేలి ఇంట. కాబట్టి ఇప్పుడు దేవుని దృష్టిలో మంచివారంటే ఎవరు? విశ్వాసులు. నీతిమంతులంటే ఎవరు? విశ్వాసులు. అవునా? ప్రియులంటే ఎవరు? విశ్వాసులు. కానీ అవిశ్వాసుల మీద కూడా నీతి సూర్యోదయం జరిగించాడు, అవిశ్వాసుల మీద కూడా. ఎందుకంటే దేవుడు పక్షపాతం లేని దేవుడు, అందరికీ ఆ రెండు కార్యాలు జరిగించాడు. ఇంత మ్యాటర్ని పొందుపరిచి మనం మామూలుగా చదువుకుంటే ఏముంటుంది? ఆయన చెడ్డవారి మీదనో మంచివారి మీదనో తన సూర్యుని ఉదయింపజేయుచున్నాడు అంటే అందరికీ ఎండ పంపిస్తున్నాళ్లే అన్నట్టు ఉంటుంది. ఆయన నీతిమంతుల మీదనో అనీతిమంతుల మీదనో తన వర్షం వాన కురిపిస్తున్నాడు అంటలే అన్నట్టు ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా అక్కడ ఆగి కొంచెం వివేచిస్తే, పరిశీలిస్తే ఈ సంగతి బయలుపడిద్ది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు బాధ్యత గల తండ్రి, తన బాధ్యతలను నెరవేర్చుట ఎక్కడా రాజీ పడలేదు. మీరు గమనించినట్లయితే చూసుకోండి, ఆయన దేవుడుగా ఉండి అలానే చేశాడు. ఆయన మనుషుడిగా భూమి మీదకి వచ్చినప్పుడు కూడా అంతే చేశాడు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి అని ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం 6వ వచనం నుంచి చదివితే యేసు యొక్క మనస్సును గురించి రాసి ఉంటుంది. అక్కడ ఏం చెప్తాడో తెలుసా? దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. ఆయన దేవుడుగా ఉన్నప్పుడు తన బాధ్యతలు నెరవేర్చాడు. మనుషుడిగా భూమి మీదకి వచ్చినప్పుడు కూడా బాధ్యతలను నెరవేర్చిన వాడుగా ఉన్నాడు యేసు ప్రభు. ఎట్లాగో చెప్తా. అసలు ఈ సృష్టి చేయడానికి ముందే దేవునికి ఒక ధర్మ సందేహం. సృష్టి చేయడానికి ముందే నేను కొంతమంది మనుషులను నిర్మించబోతున్నాను, దూతలను తయారు చేయబోతున్నాను, నేను ఒక సృష్టిని చేయబోతున్నాను.
నేను చేసినటువంటి సృష్టి దాని యొక్క భవిష్యత్తు నాకు తెలుసు. నేను సృష్టి చేసి వాళ్ళకి స్వేచ్ఛనిస్తాను. అంటే తమ సొంత అభిప్రాయాలు వాళ్ళు నెరవేర్చుకోవడానికి కావలసిన స్వేచ్ఛనిస్తాను. ఇది ఎందుకంటే ప్రేమను బట్టి కలిగింది. ఉనికిలో లేని వ్యక్తులను నేను తీసుకొస్తాను. వాళ్ళని నిర్మించిన తర్వాత వాళ్ళకి నా ప్రేమను బట్టి స్వేచ్ఛనిస్తాను. సొంత ఆలోచనలు చేసుకొని సొంత నిర్ణయాలు చేసుకునే స్వయం అధికారం వాళ్ళకి ఇస్తా. దాన్ని ఉపయోగించుకుని వాళ్ళు నాకు విధేయత చూపకపోగా తిరుగుబాటు చేసే అవకాశం ఉంది. తిరుగుబాటు చేసి నా ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా, నా న్యాయ విధికి వ్యతిరేకంగా వాళ్ళు బ్రతుకుతారు. అప్పుడు నా న్యాయ విధిని బట్టి నేను వాళ్ళని శిక్షించాల్సి వచ్చింది. అంటే నరక శిక్ష. ఆ శిక్ష నుంచి వాళ్ళని తప్పించే ఛాన్స్ లేకపోతే నేను అసలు సృష్టి చేయటమే న్యాయం కాదు. ఉనికిలో లేని వాళ్ళని తేవటం ఎందుకు? వాళ్ళు నాకు వ్యతిరేకంగా పాపం చేయటం ఎందుకు? నేనే వాళ్ళని తీసుకెళ్ళి నాశనంలో ముంచేయటం ఎందుకు? లేని వాళ్ళని ఉనికిలోకి తెచ్చి, కాబట్టి నేను ఉనికిలోనికి తీసుకొచ్చి వాళ్ళని ఎలా కాపాడగలను, దానికోసం నేనేం చేయగలనని మనల్ని నిర్మించక మునుపే తన బాధ్యతను గుర్తు చేసుకున్న దేవుడు మన దేవుడు. అంటే సృష్టి ఆరంభములోనే సృష్టి ఎదుర్కోబోతున్న సమస్యకు పరిష్కారం, బాధ్యతను బట్టి ముందే పరిష్కారం ఏంటి అనేది డిసైడ్ చేసి, నిర్ణయించి, సిద్ధపడి మనల్ని చేశాడట. సృష్టి నిర్మాణం జరిగి దాదాపు 4000 సంవత్సరాల చరిత్ర జరిగి, ఆ తరువాత ఏదో దేవుడు అప్పుడప్పుడు అనుకొని యేసు ప్రభులాగా భూమి మీదకి వచ్చి ప్రాణం పెట్టింది కాదు. అసలు జగతి పునాది వెయ్యబడక మునుపే జగదుత్పత్తి మొదలుకొని ప్రారంభములోనే ఈ గొర్రెపిల్ల వధించబడిందట. అది ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 8వ వచనంలో రాసుంది. గొర్రెపిల్ల ఎప్పుడు వధింపబడింది, గొర్రెపిల్ల వధ అనేది ఎప్పుడు డిసైడ్ చేయబడింది అంటే, సృష్టికర్త తన బాధ్యతను ఎప్పుడు నెరవేర్చాలనుకున్నాడంటే, ఏది నిన్న మొన్న 2000 సంవత్సరాల క్రితం కాదు. అసలు ఈ జగత్తు నిర్మాణం చేయకముందే తన బిడ్డలు ఎదుర్కోబోతున్న పాపము అనే సమస్యకు పరిష్కారము తన బాధ్యతను బట్టి ముందే డిసైడ్ చేసి, డిజైన్ చేసి ఈ సృష్టి చేశాడు మన సృష్టికర్త. చాలా క్లియర్గా ఉంటాడండి దేవుడు. ప్రతిదీ కూడా ఆయన తన పనులన్నిటి విషయంలో చాలా స్పష్టంగా ఉంటాడు దేవుడు.
మనలాగా చంద్రవందర గందరగోళం చేసుకోడు, ముఖం పగిలినాక వెనక్కి చూసుకోడు. మనలో చాలామంది అంతే, ముఖం పగలక ముందు ఏం పట్టదు కానీ ముఖం పగిలినాక అసలు ఇలా చేయకుండా ఉండాల్సింది అని అనుకుంటుంటారు. దేవుడు అట్లా కాదు, అన్నీ ముందే ఆలోచించి పరిశీలించి భవిష్యత్తులోకి చూసి బాధ్యతను బట్టి నెరవేరుస్తాడు. తన ప్రియకుమారుని మనందరి నిమిత్తము బలిగా అర్పించుట అనేది సృష్టికర్త బాధ్యత, తండ్రి అయిన దేవుని బాధ్యత. ఆ ప్రియకుమారుని రక్తమునందలి విశ్వాసము ద్వారా అందరూ నశించకుండా నిత్య జీవం పొందటం దేవుని దయాపూర్వక సంకల్పం. మీరు ఏం చేయొద్దు బేటా, జస్ట్ నా ప్రియకుమారుని వైపు చూడండి, ఆయన రక్తమునందలి విశ్వాసం ఉంచండి, ఆయన మరణ పునరుద్ధానముల యందు విశ్వాసం ఉంచండి, ఆయన ఆశ్రయించండి, మీ పాపముల నుంచి మీరు విడుదల పొందుతారు, నా నిత్య రాజ్యానికి వస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది సంగతి. అలా డిసైడ్ చేశాడు. ఇది బాధ్యత నెరవేర్చుట అంటారు. ఎప్పుడు అంటే హెబ్రీ ప్రకటన గ్రంథము 13:8 ఏం సాక్ష్యం ఇచ్చింది? జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల. చాలా అంతవరకు జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే భక్తులు పాట రాశారు, ఆదిలో వధింపబడిన గొర్రె పిల్ల,
వధింపబడిన గొర్రె పిల్ల,
అనాదిలో వధింపబడిన గొర్రె పిల్ల.
అనాదిలో వధింపబడిన గొర్రె పిల్ల.
దేవుడు తన మనసులో ఒక యజ్ఞాన్ని తలపోశాడు అంటే అది జరిగిపోయినట్టే. ఎందుకంటే మనకి భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు ఉన్నాయి కానీ దేవునికి లేవు. అర్థమైందా? యేసు సిలువ భూత భవిష్యత్తు వర్తమాన కాలాలకు వర్తిస్తుంది. మరి యేసయ్య సిలువలో ప్రాణం పెట్టినప్పుడు ఆయన రక్తము ఎంతమందిని విమోచించింది? క్రీస్తుకు పూర్వం ఉన్న వాళ్ళకి, క్రీస్తు శకంలో ఉన్న వాళ్ళకి, క్రీస్తు తర్వాత రాబోతున్న వాళ్ళకి. అవునా? క్రీస్తు ఉన్న టైంలో ఉన్న వాళ్ళకి, అంతకు ముందు పుట్టిపోయిన వాళ్ళకి, తర్వాత పుట్టబోయే వాళ్ళకి, మొత్తానికి యేసు రక్తం సరిపోయిద్దా లేదా? సరిపోయిద్దా అని వాళ్ళు చేతులు ఎత్తండి. ఆయన భవిష్యత్ ప్రణాళిక ఎంత గొప్పదంటే భూత భవిష్యత్ వర్తమాన మూడు కాలాలకు సరిపోయే యజ్ఞాన్ని స్టార్టింగ్లోనే డిసైడ్ చేశాడు. ఈ సంగతి ఒక బైబిల్ గ్రంథం ఇచ్చిన సాక్ష్యమే కాదు, భారతీయ వైదిక ధర్మంలో కూడా ఇది రాశాడు. ఋగ్వేద సంహిత 10వ మండలం 9వ సూక్తం, పురుష సూక్తం అంటారు. అందులో చెప్పాడు, తొలుత జన్మించిన వాడు మానస యజ్ఞమున యజించబడినాడు.
టీకా తాత్పర్యంలో సృష్టికర్తే బలి చేయబడ్డాడు, బలి పశువుగా చేయబడ్డాడు, హోమ పశువుగా చేయబడ్డాడు అంటాడు. శుక్ల యజుర్వేద సంహితలో అంటాడు, అగ్ని దేవతలందరికీ రాజు, అందరూ కలిసి ఆయనకే మొక్కుతారట. 33,33,33,333 మంది దేవతలు వీరందరూ అగ్నినే అర్చింతురు అన్నాడు. ఎవరట ఈ అగ్ని అంటే అందులోనే చెప్తాడు, అగ్ని పశువై ఉండెను, దేవతలు అగ్ని పశువు చేత యజ్ఞము చేసిరి అని. ఈ అగ్ని పశువై బలయ్యాడట, తిరిగి లేచి అధిపతి అయ్యాడట. అక్కడే రాసుంది ఆ మాటలన్నీ. ఎవరియనా? ఎందుకు అందరూ ఈయనకాలు మొక్కుతున్నారు? ఎందుకు అందరూ ఈయనకు ఆరాధన చేస్తున్నారంటే ఈయన సృష్టికర్తట. ఆ సృష్టి యొక్క పాపము నుండి సృష్టిని విమోచించడానికి తానే బలి పశువుగా చేయబడి అందరి పాపములకు ప్రతిగా ప్రాయశ్చిత్తార్థమై తనను తానే ఆహుతించుకొని తిరిగి లేచినటువంటి సృష్టికర్తట ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు అని నేను గుర్తించాను. అలా చేసిన వాడు ఇంకొకడు ఎవ్వరూ లేరు. ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి మాత్రమే ఆ మాట రాసుంది.